లోకమునైనాను లోకములున్నవైనాను ప్రేమించొద్దని బైబుల్ బోధించెనురా. లోకమునైనాను లోకములున్నవైనాను ప్రేమించొద్దని బైబుల్ బోధించెనురా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. లోకముపై ఆశ పడితే మోసమేరా, మోసపోతే నీకు నిత్య నరకమేరా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. పరమందు ఉన్నదని బైబుల్ ఎంతో నొక్కి చెప్పుతుందిరా. మన పౌరస్థితి పరమందు ఉన్నదని బైబుల్ ఎంతో నొక్కి చెప్పుతోందిరా. లోకముపై ఆశ పడితే అన్ని అన్ని కూడా మాయా స్వరూపములే. ఒక్క రోజున అంతమచ్చునురా, అన్నిటిని లయము చేసి యము చేసి పోవునురా. కూడా మాయా స్వరూపములే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఇటు రాత్రికాల సమయమందు ఇంతవరకు సంగీతములతో పాటలతో దేవుని స్తుతించి మహిమపరిచాము.
Praise the Lord.
అంతేకాకుంటే అయ్యవారు సకాలములో మన మధ్యకు అమ్మవారు శిశువులు అందరూ కూడా మన మధ్యకు వచ్చారు. కానీ మన సంఘం మటుకు రాలేకపోతున్నారు. ఇంకా పాటలు పాడాలనే వాళ్ళకు ఛాన్స్ అయిపోయింది. ఇప్పుడు తాండ్రపాటి నుండి వచ్చిన అయ్యవారు మనకు ఒక పదహైదు నిమిషాలు వాక్యం సందేశము అందిస్తారు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. అందరు కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి దేవా, గడిచినటువంటి కాలం మొదలుకొని ఈ యొక్క సమయం వరకు మమ్మల్ని అందరినీ కాచి కాపాడి క్షేమకరంగా ఉంచి ముందుకు నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ యొక్క తొలి శాపురం ప్రాంతములో యేసుక్రీస్తు ప్రత్యక్షత ప్రార్థనా మందిరం ఆధ్వర్యంలో క్రీస్తు సువార్త స్వస్థత సభలు ఈరోజు రేపు మరి జరుగుతున్నటువంటి ఈ యొక్క సభలు మీకు మహిమకరంగా, ఈ యొక్క ప్రాంతమునకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండుటకు మీరు సహాయము చేయాలని కోరుచున్నాను. ఈ యొక్క సమయంలో మీ మాటలు చెబుతున్నటువంటి నేను ఏవి నా మాటలుగా కాకుండా మీ యొక్క మాటలను మీ యొక్క నడిపింపు ద్వారా, మీ యొక్క ఆలోచన ద్వారా సమయోచితమైన జ్ఞానముతో చక్కగా బోధించుటకు మీ యొక్క ఆత్మ సహాయం నడిపింపును మీరు నాకు అనుగ్రహించాలని కోరుచున్నాను. చేరువచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చెప్పబడుతున్నటువంటి ప్రతి ప్రతి మాటను చక్కగా ఆలోచించుటకు, వివేచించుటకు, గ్రహించుటకు మంచి మనస్సును మీ పిల్లలందరికీ మీరు అనుగ్రహించాలని కోరుకుంటూ, చెబుతున్నటువంటి నన్ను వింటున్నటువంటి మీ పిల్లలందరినీ మీ చేతులకు సమర్పించుకుంటూ ఈ యొక్క ప్రార్థన యేసుక్రీస్తు వారి పేట మీకు సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని వార్లారా, మరి మనమందరము ఈ విధంగా కూడుకొని దేవునిని స్తుతించుటకు, ప్రార్థించుటకు, ఆయన మాటలను ధ్యానించుటకు, నేర్చుకునుటకు మంచి సమయాన్ని అనుగ్రహించినటువంటి ఆ దేవాదేవునికి మొట్టమొదట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే యేసుక్రీస్తు ప్రత్యక్షత ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులు అయినటువంటి రెవరెండ్ డాక్టర్ DT Christopher గారికి, మరి పాస్టమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు మరి స్థానిక సంఘ కాపరి మరి సామేలయ్య గారికి మరి ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. మరి సంఘములో ఉన్నటువంటి సంఘ పెద్దలందరికీ పేరు పేరున ప్రభునామమున వందనములు తెలియజేస్తున్నాను. చేరువచ్చినటువంటి మీకందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరికి వందనాలండి. సౌండ్ లేదు. అందరికి వందనాలండి. అందరికి వందనాలండి. చెప్తారా మరొకసారి? వందనాలండి. జాగ్రత్త విందాం. కొన్ని నిమిషాలే మరి దేవుని మాటలు చెప్పడం జరుగుతుంది. తర్వాత అభిషక్తులైనటువంటి దైవజనులు మన మధ్యలో ఉన్నారు. మరి వారి ద్వారా చక్కని మాటలు మనం అందరం వినబోతున్నాం. కొన్ని నిమిషాలు బైబిల్ గ్రంథంలో నుంచి మనము ఆలోచన చేద్దాం ప్రియులారా. ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మన బ్రతుకులలో ప్రియులారా, ఈ భూమి మీద బ్రతకాలంటే మనం ఉండడానికి, మనం జీవించడానికి చక్కని గృహాలు, ఇండ్లు కావాలని కోరుకుంటాం. జాగ్రత్తగానమ్మా, కొన్ని నిమిషాలు చెప్తాను. పిల్లలు అలర్ట్ చేద్దండి. ఈరోజు సమాజము గొప్పవారిగా ఎవరిని భావిస్తుందంటే గొప్పవారిగా ఎవరిని భావిస్తుందంటే ఈ ప్రాంతాలలో మనం చూస్తే ప్రియులారా, ఎక్కువ భూమి ఎవరికైతే ఉంటుందో, భూమి ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఏమని పిలుస్తారంటే భూస్వాములు అని పిలుస్తారు. ఎందుకు అంటే భూమి ఎక్కువ కలిగినటువంటి వాళ్ళు. ఒక ఐదు ఎకరాలు కావచ్చు, పది ఎకరాలు కావచ్చు, పదహైదు ఇరవై ఎకరాలు కావచ్చు, వారికి ఉన్నటువంటి ఈ యొక్క భూమిని బట్టి వారికి మంచిగా గౌరవించడం మనము చూస్తాం. అంటే వారికి ఇచ్చేటువంటి గౌరవం దేనివల్ల వస్తుందని మనం ఆలోచన చేస్తే ప్రియులారా విలువనిస్తాం. ఏవైతే ఉన్నావో ఆ కట్టుకున్నటువంటి గృహము చాలా చక్కగా అందంగా ఒకటి లేదా రెండు లేదా మూడు ఒక ఫ్లోర్లు ఒకవేళ ఉంటే ఈ ప్రాంతంలో చక్కగా పెద్దగా ఒక ఇల్లు కట్టబడితే ఆ ఇంటి వారిని మనం ఏమని చూస్తాము? వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు ఉన్నారుగా ఉన్నాయి కాబట్టి మంచి గృహాన్ని కట్టుకున్నారు. ఆ గృహంలో కావలసినటువంటి సౌకర్యాలు అన్నీ ఉన్నాయి కాబట్టి వారిని మనం ఏం చేస్తామంటే చక్కగా వారిని గౌరవిస్తాం ప్రియులారా. అమ్మ వినండి, నా వైపు చూడండి.
అంటే మనకున్నటువంటి స్థలాలు కావచ్చు, గృహాలు కావచ్చు, పిల్లలు పెరిగి పెద్దగా అవుతుండొచ్చు, వెంటనే మనకు ఆలోచనలు వచ్చేస్తాయి. ఏమని? మనకున్నటువంటి ఇల్లు చాలా చిన్నది, మరి పెద్దోనుకో చిన్నోనుకో పెళ్లి చేస్తే వాని కూడా స్థలం కావాలి కాబట్టి వాని కొరకు ఒక స్థలాన్ని మనము ప్రయాసపడి సంపాదించి ఖచ్చితంగా కొనాలి అని ఆలోచన చేస్తాం. చేస్తారా చేయరా? ఖచ్చితంగా చేస్తాం. అంటే మనం ఉన్న దాంట్లోనే ఒక చిన్న స్థలమైన మన పిల్లలకు మనము ఖచ్చితంగా సంపాదించి పెట్టాలి అని మనం ఆలోచనలు చేస్తుంటాం. ఈ స్థలాలు యొక్క వాల్యూ ఎలా ఉంటుందంటే ప్రియులరా, ఈ ప్రాంతంలో ఒక ఒక ఖరీదు ఉంటుంది. ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళిపోయి ఒకవేళ మనం స్థలం కొనుక్కోవాలని చూస్తే అక్కడికి పోతే ఒక రేటు ఉంటుంది. ఇకపోతే కర్నూలులోకి వెళ్ళి ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలనుకోండి, అక్కడ ఒక ఖరీదు ఉంటుంది. ఇంకా హైదరాబాద్లో ఒకవేళ మనం స్థలం కొనుక్కోవాలనుకోండి, అక్కడ కూడా ఒక రేటు. అంటే మనం మారుతున్నటువంటి స్థలాలను బట్టి అక్కడ ఏముంటుందంటే ఒక ఖరీదు అనేది ఉంటుంది. అంతేనా? చాలామంది కష్టపడేటువంటి వాళ్ళు ఇక్కడ ఉండి ఏం చేస్తామంటే ఖచ్చితంగా కర్నూలులో ఒక సెంటో రెండు సెంట్లైనా కొని అక్కడ ఉండాలిరా బాబు అంటాం. ఎందుకు? కర్నూలు అయితే కొన్ని సౌకర్యాలు అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ ఉంటాయి కాబట్టి మా పిల్లలు అక్కడ ఉంటే బాగుంటుంది అనేటువంటి వాళ్ళు కూడా ఇష్టపడతారా? ఇష్టపడరా? ఇష్టపడతారు. అంటే ఒక మంచి అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ప్రాంతంలో మన పిల్లలు ఉండాలని మనం ఇష్టపడతాం. ఇష్టపడతామా లేదండి? ఇష్టపడతాం. అంటే ఏది ఏమైనా మనం బ్రతుకున్నాం కాబట్టి, జీవించాలి కాబట్టి ఖచ్చితంగా ఉండడానికి ఇల్లు ఉండాలి, అంత మాత్రమే కాకుండా స్థలము కూడా ఉండాలి అని ఆశపడతాం. మీరు బాగా ఆలోచన చేయండి. చాలామంది బిజినెస్ చేస్తుంటారు ఈ స్థలాలను ఉద్దేశించి, దీన్ని రియల్ ఎస్టేట్ అని కూడా పిలుస్తారు. చాలామంది వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఈ వడ్డీ వ్యాపారం వల్ల చాలా గొడవలు సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఈ డబ్బు లేదో ఒక భూమిని కొనిపెట్టేస్తే అది ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకు ఏమైపోతుంది? జాగ్రత్త ఉండాలి. కూర్చో. అంటే నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే ప్రియులారా, ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నటువంటి మన బ్రతుకులలో చాలామంది ఇంకా స్థలాలు ఒకవేళ ఉన్నా గృహాలు ఉన్నా లేకపోయినా బాధపడుతుండవచ్చు. మీకు ఇక్కడ స్థలం ఉన్నా లేకున్నా, ఇక్కడ భూమి మీకు ఉన్నా లేకున్నా, శాశ్వతమైనటువంటి స్థలాలు, భూమి, నివాసాలు కొన్ని ఉన్నాయి.
నివాసాలు, స్థలాలు ఉన్నాయి. ఈ లోకంలో ఉన్నటువంటి స్థలాలు, ఇప్పుడు మనకు ఉన్నటువంటి గృహాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఏదో ఒక రోజు మనం ఏం చేయాలంటే వీటిని అన్నిటినీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అవి పది ఎకరాలున్నా, యాభై ఎకరాలున్నా, వంద ఎకరాలున్నా ఏదో ఒక రోజు అన్నిటిని మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి పిల్లలరా. అందుకే కొంతమంది చనిపోయినప్పుడు మీరు బాగా ఆలోచన చేయండి. చనిపోయిన తర్వాత వెళ్ళేటువంటి సమయంలో కొన్ని చిల్లర పైసలు అలా చల్లడం చూస్తారు చాలామంది హిందూ సంప్రదాయాల్లో మనం చూస్తాం ఆ విషయం. ఎందుకు చల్లుతారో ఆ విషయం చెప్పండి, మీకు తెలుసా? చిల్లర పైసలు, వన్ రూపాయి కాయిన్స్ కావచ్చు, టూ రూపీస్ అట్లాంటి చల్లుతూ ఉంటారు. ఏంటయ్యా దాని ఉద్దేశం ఏంటంటే, చనిపోయిన తర్వాత గో మేము ఒక్క రూపాయి కూడా తీసుకొని పోవడము వీలు పడదు, అందుకే ఇక్కడే వదిలేసిపోతున్నాము. మనుషులందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతో వాటిని రూపాయలు ఏం చేస్తాము, చల్లుకుంటూ వెళ్ళిపోతాం. అంటే నేను చనిపోయిన తర్వాత ఒక రూపాయి కూడా నేను తీసుకొని పోవడం లేదు అనేటువంటి ఉద్దేశం. గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే పిల్లలు, రమ్మ నా వైపు చూడండి, చూడండి నా వైపు చూడండి. శాశ్వతమైనటువంటి నివాసము, స్థలము మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మనకి ఇవ్వడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చి యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి ఆయన చనిపోయి తిరిగి పునరుత్థానుడై ఆయన వెళుతున్నటువంటి సమయంలో ఒక విషయాన్ని చెప్పి వెళ్ళిపోయాడు. జాగ్రత్త వినాలి. ఆయన వెళుతూ వెళుతూ ఒక విషయాన్ని చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు. ఏంటి ఆ విషయం అనేటువంటి విషయాన్ని మన బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం రండి. యోహాను సువార్త, జాగ్రత్త వినాలండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం ప్రియులారా, చదువుతారా ఎవరన్నా? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. బాగా వినండి, జాగ్రత్త వినాలి ప్రియులారా, బాగా వినండి. నా తండ్రి ఇంట ఎన్ని నివాసాలు ఉన్నంట? ఎన్ని? ఐదా, పదా, ఇరవయా, ఎన్నండి? అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను చెప్పుదును. ఉన్నవి తండ్రి ఇంట అనేకమైనటువంటి నివాసాలు ఉన్నవి, మీరు లేవనుకోదండి. ఒకవేళ లేకపోతే అవి నేనే చెబుతాను అంటున్నాడు.
తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయంట ప్రియులరా, లేని యెడల నేను మీతో చెప్పుదును. చదవండి. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదునని నేను వెలుచున్న స్థలమునకు మార్గమే మీకు తెలియనని చెప్పాను. జాగ్రత్త ప్రియులరా, ఆయన వెళుతూ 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 ఒక విషయాన్ని చెప్తున్నాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేకుండా మీకు చెప్తాను, స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను. స్థలము సిద్ధపరిచిన తర్వాత నేనుండు స్థలమున మీరుండు లాగున వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతా అని చెప్పాడు. ఈ స్థలాలు శాశ్వతమైనటువంటి స్థలాలు, నివాసాలుగా మనకు కనబడుతున్నాయి ప్రియులరా. ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము ఒక ఎకరా, రెండు ఎకరా, ఐదు ఎకరాలు మనం కొనడానికి ప్రయాసపడుతున్నాము, స్థలాలు కొనడానికి ప్రయాసపడుతున్నాము, నివాసాలు నివసించడానికి ఎన్నో స్థలాలు సంపాదించడానికి ప్రయాసపడుతున్నాం. మంచిదే, మంచిదే. కానీ మీరు ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం చూడండి. మీరు ఒక ఆరు ఐదు సెంట్లు స్థలం కొనాలంటే మీరు ఎంత ప్రయాసపడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఐదు సెంట్ల కొరకు మీరు ఎంత ప్రయాసపడుతున్నారు మీరు ఆలోచన చేస్తే ప్రియులారా, పరలోకములో ఉన్నటువంటి స్థలాలు, నివాసాల కొరకు ఇంకా మీరు ఎంత కష్టపడాలని నేను అడుగుతున్నాను. పరలోకంలో ఉన్నటువంటి స్థలాల కొరకు మనం ఎంత కష్టపడాలని ఎప్పుడైనా ఆలోచన చేసామా మనము? ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక సెంటో, రెండు సెంటో, ఒక ఎకరానో, ఐదు ఎకరాల్లో మనం కొనడానికి ఎంత ప్రయాసపడతామో అవి కొంతకాలమే భూమి మీద మనకు ఉపయోగపడతాయి. ఏదో ఒక రోజు వాటిని విడిచి వెళ్ళిపోవాలి. శాశ్వతమైనటువంటి స్థలాలు, నివాసాలు పరలోకములో ఉన్నవని యేసు ప్రభు వారు మనకు చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన అక్కడ స్థలాలు సిద్ధపాటు చేసి మన కొరకు మరలా వస్తాడంట, వచ్చి మనల్ని అందరినీ తీసుకొని వెళతాడంట. మరి ఆ స్థలాలను మనం సంపాదించుకోవడానికి మన పిల్లలకు మన పిల్లలు మన పిల్లలకు అక్కడ పరలోకంలో ఆ స్థలాలు కావడానికి మన వంతుగా ఈ భూమి మీద మనం ఏం ప్రయాసపడుతున్నామో. నా మాటలు అర్థమవుతున్నాయి మీకు? అర్థమవుతున్నాయండి? పరలోకములో ఉన్నటువంటి స్థలాలను సంపాదించుకోవాలంటే ఈ భూమి మీద ఏం చేయాలని చెబుతున్నాను. ఈ భూమి మీద కర్నూలులో ఒక ఐదు ఎకరాలు, ఒక ఐదు సెంట్లను సంపాదించాలంటే నువ్వు దానికి దానికి తగినటువంటి డబ్బులు మీరు సంపాదించుకోవాలి.
అంతేనా? డబ్బులుంటే కర్నూలులో స్థలం కొనొచ్చు. పరలోకంలో పరలోకంలో స్థలం కొనాలంటే నువ్వు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కొనలేవు. కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రభువా పరలోకంలో నాకు ఒక పది సెంట్లు స్థలం అంటే ఇస్తాడా? ఇస్తాడా? ఇవ్వడు. మరి పరలోకంలో మనము స్థలము సంపాదించుకోవాలంటే ఏం చేయాలంటే చెప్తున్నాడు. అది ఏమని చెప్తున్నాడు తెలుసా? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఆ స్థలాలు సంపాదించుకోవాలంటే స్థలాలకు సంబంధించినటువంటి ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మార్గములో మనం ప్రయాణం చేయగలిగితే పరలోకంలో స్థలం మనం సంపాదించవచ్చు. పరలోకంలో మనం నివాసము చేయడానికి ఒక మంచి స్థలాన్ని మనము సంపాదించవచ్చు. కావాలా మీకు అందరికి పరలోకంలో స్థలాలు కావాలా వద్దండి? ఎవరికి తెలుసు అయ్యా పరలోకంలో స్థలాల గురించి? ఈ భూమి మీద ఏదైనా ఉంటే ఒక రెండు సెంట్లు ఇవ్వని అంటారా? అంతేనా? అంతే. మన పరిస్థితి ఎట్లుందంటే ఎక్కడెక్కడ స్థలాలు స్థలాలు కావాలో మనం ప్రయాసపడుతుంటాం. నేను కూడా ప్రయాసపడుతున్నా ఒక స్థలం కోసం, ఒక మందిరం కోసం. అంటే విషయం నేను ఏం చెప్తున్నంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక స్థలాన్ని సంపాదించుకోవడానికి అంత ప్రయాసపడుతున్నటువంటి మనము శాశ్వతమైనటువంటి స్థలం కొరకు ఏమైనా ప్రయాసపడుతున్నామా? ఒకవేళ ప్రయాసపడాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటల ప్రకారం మనం బ్రతకాలి, బ్రతుకు తీరాలి. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితము మనకి మాదిరిగా ఉంచిపోయాడు. తన అడుగు జాడల యందు మనం నడుచుకొనినట్లు మాదిరిగా ఉంచిపోయినాడు. ఆయన అడుగు జాడల యందు మనం ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు స్థలము వస్తుందా రాదా? వస్తుంది. ఆ స్థలము కాకుండా మాకు వేరే స్థలము, ఒకవేళ ప్రభు చెప్పినటువంటి మార్గంలో నడవకుండా ఒకవేళ ఉంటే మీకు కూడా స్థలం ఉంది. ఏ స్థలము? ఏ స్థలము? అపవాది అపవాది కొరకు ఏర్పాటు చేసినటువంటి నిత్య నరకమైనటువంటి అగ్నిగుండము. అది వాని కొరకు సపరేట్గా ఏర్పాటు చేసినటువంటి స్థలం ఉంది. ఆ స్థలములోనికి వెళ్ళిపోవాలి మీరు. ప్రభువు చెప్పినటువంటి, ప్రభువు సిద్ధపరిచేటువంటి స్థలాలోనికి నువ్వు వెళ్తే, రాకుండా ఒకవేళ నువ్వు ప్రవర్తిస్తే, నీ బ్రతుకు ఈ భూమి మీద బాగాలేకుంటే ఎక్కడికి వెళ్ళిపోతావు? అపవాది సాతాను కొరకు నియమింపబడినటువంటి అగ్ని, అగ్ని అరగదు, పొరుగు చావదు, ఆ స్థలంలోనికి వెళ్ళిపోతావు. ఏ స్థలం కావాలి చెప్పండి మరి? రెండు నిత్యమే, రెండు శాశ్వతమైనటివే.
పాతాళమైన నిత్యమైనటువంటి నిత్యమైనటువంటి అగ్ని అయిన శాశ్వతమే. దేవుని కొరకు మనము చెప్పినటువంటి ఆయన మాటల ప్రకారం బ్రతికితే అదైనా శాశ్వతమే. మరి ఏ స్థలం కావాలో, ఏ స్థలము అయితే కావాలని మనం కోరుకుంటామో, ఏం చేస్తున్నాం మనము? ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకో. పరలోకంలో ఏమైందంట ప్రియులరా, నిత్యం ఏముండవంట? ఆకలి దప్పిక ఉంటావా? ఏముండవు. సుఖము, సంతోషం, ఆనందం, నెమ్మది ఉంటుందంట ప్రియులరా. అదే పాతాళానికి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? పండ్లు కొరుకుట ఏడుపులే. పండ్లు కొరుకుట అంటే అంత వీజా? కొరకండి ఒక రెండు నిమిషాలు ఎవరైనా కొరికి చూడండి ఒకసారి. పండ్లు కొరుకుని పోయి నాలుకలు కొరుకుంటారు. పండ్లు కొరుకుని పోయి నాలుకలు కొరుకుంటారు. ఏడుపు ఉంటుందంట. ఏడుపు అంత బాగుంటుందా? ఎవరైనా ఏడుస్తుంటే ఏడ్చండి ఏడ్చండి అంటారా? ఏడుస్తుంటే పిల్లలు ఏం చేస్తారు? పోయి వేసి కొట్టడమే ఇంకా ఏడుస్తుంటే. ఇవి రెండు పాతాళంలో ఉంటుంది కదా. కనుక ప్రియులారా, మనమందరం చనిపోయి ఏం చేయాలి? ఏం చేయాలి? ఏ స్థలం కావాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిద్ధాశాశ్వతమైనటువంటి స్థలం మనము సంపాదించుకోవాలి. ఆ స్థలాలు మీకు చెప్పడానికే అటువంటి మా కన్న తండ్రి దేవా యొక్క సమయంలో నివాసాలు ఉన్నవి, స్థలాలు ఉన్నవి, సిద్ధపాటు చేయడానికి వెళ్ళారు అనేటువంటి విషయాలు మీకు తెలియజేశారు. ఆ శాశ్వతమైనటువంటి స్థలాలు, నివాసాలు మేము సంపాదించుకున్నట్టుకు మీరు సహాయము చేయాలని కోరుకుంటూ ముందున్నటువంటి వర్తమానంలో మీ కుమారుని నిలబెట్టుకొని ఈ యొక్క ప్రాంతమునకు, సంఘమునకు, పెద్దలకు, కుటుంబాలకు, పిల్లలకు కావలసినటువంటి అమూల్యమైనటువంటి మాటలు మీరు తెలియజేయాలని కోరుకుంటూ ముందున్నటువంటి కార్యక్రమాన్ని అంతటిని మీ చేతులకు సమర్పించుకుంటూ ఈ యొక్క ప్రార్థన యేసుక్రీస్తు వారి పేట మీకు సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. చెప్తారా అందరూ ఒకసారి ఆమేన్? మరి సమయాన్ని ఇచ్చినటువంటి మరి స్థానిక సంఘ సంఘ కాపరి గారికి, అలాగే యేసుక్రీస్తు ప్రత్యక్షత ప్రార్థన మందిరం వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ డిటి Christopher గారికి, పాస్టమ్మ గారికి, ఓపికతో వినటువంటి మీకు అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.
అందరూ లేచినట్లయితే ఒక పల్లాయి వచనం పాడుకొని మళ్ళీ కూర్చుకుందాం. లేచిన వారు ముందుకు రావాలి. ఇప్పుడే వాకిలు మారకపోయినారు. ముందుకు రానమ్మా, ముందుకు రావాలి. ముందుకు వస్తే ఇదలా స్థలం ఉందమ్మా, ఇంకా వచ్చే వాళ్ళకి స్థలం ఉంటుంది చూడండి. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహుమంచి. తుడా నీ నామమును స్తుతించుటయే బహుమంచిది. అల్లేలుయా అల్లేలుయా. అయ్యవారు అమ్మవారు నమ్మగా ఉంటే అమ్మవారు పాట పాడుతుంది.
దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ ఎల్లరికును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందన మరణాతలు. అలాగే శామ్యులయ్య గారికి, సంఘ పెద్దలైన వారందరికీ, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. అందరు బాగున్నారా? దేవుడి మహాకృపతో మరొకసారి మీ గ్రామానికి ఈ రీతిగా నడిపించినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కీర్తన పాడుతూ దేవుని నామాన్ని స్తుతించి మహిమపరుద్దాం. అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. అందరు చప్పట్లు కొడదాం. అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు, అందులో యేసు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. అందరు చప్పట్లు కొడదాము. నడి రాత్రి జాములో నడచిన, నడి సంద్రము మధ్యలో నిలచిన, నడి రాత్రి జాములో నడచిన, నడి సంద్రము మధ్యలో నిలచిన, నడిపించు నా యేసు, అద్దరికి నన్ను చేర్చు.